హాయ్ అండి వెల్కమ్ బ్యాక్ టు అవర్ ఛానల్ త్రివేణి ముచ్చట్లు ఈ వీడియో వచ్చేసి చాలా చిన్న వీడియో అండి ఒక చిన్న నా లైఫ్లో జరిగిన చిన్న ఇన్సిడెంట్ని మీతో షేర్ చేసుకుంటున్నాను అసలు ఫ్లైట్ జర్నీ అంటే భయంగా ఉంటుంది అది కాక ఇంకోటి ఏంటంటే త్వరగా వెళ్ళిపోవచ్చు అన్న ఉద్దేశంతో అయితే మనం సెలెక్ట్ చేసుకుంటాము కాకపోతే టీవీలో చూస్తూ ఉంటాము ఫ్లైట్ డిలే అయ్యింది ఇలా ప్రాబ్లమ్స్ అవుతున్నాయి ల్యాండ్ ఎమర్జెన్సీ ల్యాండింగ్ చేశారు ఇలా అని చెప్పేసి కానీ అలా చూసినప్పుడే కాస్త భయంగా ఉంటుంది అలా మన రియల్ లైఫ్లో మనకి రియల్గా జరిగితే ఇంకా భయంగా ఉంటుంది కదా రీసెంట్గా మేము పూణే వెళ్ళినప్పుడు ఇండిగో ఫ్లైట్లో అలాగే జరిగింది వరుసగా దానికి ముందు మా హస్బెండ్ కూడా అదే జరిగిందనమాట అది వీడియో అయితే వేస్తున్నాను చూడండి ఎంత బీభత్సమైన గాలితో ఫ్లైట్లో కూర్చొనే ఉండిపోయారనమాట టూ అవర్స్ అలాగ ఫ్లైట్లోనే ఉన్నారు అంత విభసమైన గాలి తను ఆ వీడియో నాకు పంపించాక అస్సలు నాకు లిటరల్ ఇంకే పని చేయాలనిపించలేదు దేవుడు దేవాల వెంటనే తను మా ఇంటికి వచ్చేస్తే హ్యాపీ అన్నట్టుగా ఏదో అనమాట ఆ వీడియో అయితే చివరిలో యాడ్ చేశాను చివరి వరకు చూడండి మీకు ఎలా అనిపించింది మీ ఫ్లైట్ జర్నీ ఎక్స్పీరియన్స్ ఏంటో కామెంట్ చేయండి ఫర్ మోర్ వీడియో సబ్స్క్రైబ్ మై ఛానల్ We were already waiting for a sequence to start a journey towards uh, a destination. Initially the delay was uh, due to runway closure, the main runway, primary runway in uh, Mumbai and It will close uh, every Monday for 2 hours up to 4 o'clock in the afternoon. The uh, aircraft suffered that delay and uh, post that right now we have to hold uh, for at least 25 to 30 minutes uh, before we can uh, depart. Once the weather gets clear the airport will start moving and subject to a sequence uh, of a departure in that case uh, we'll get a slot. The delay is uh, totally unknown as of now. Uh, nothing can be predicted but as far as uh, my experience is concerned we are looking for at least 25 to 30 minutes of further delay before we start our journey. I seek your patience and understanding in this regard and uh, want you all to just uh, keep calm. We'll wait for the situation to improve and sincere apologies for the inconvenience today. This is a flight to Thank you for your attention.